జై కాంగ్రెస్. నేను doctor Lakavath Lakshminarayana Naik, TPCC member, chairman doctor cell Jangaon district, అలాగే private nursing homes association president Jangaon district. నేను గత 25 సంవత్సరాలుగా, అంటే ఆగస్టు 27, 1999 నుండి కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యుడిగా పాత వరంగల్ జిల్లాలో, ప్రస్తుతం జనగామ జిల్లాలో నేను కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా ఉన్నాను. అప్పటి నుండి 99లో పొన్నాల లక్ష్మయ్య గారి కోసం, 2004, 2009, 2014లో లక్ష్మయ్య సార్ గెలుపు కోసం, అలాగే పాలకుర్తిలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేల కోసం, స్టేషన్ ఘన్పూర్లోని ఎమ్మెల్యేల కోసం ప్రాథమికంగా అక్కడ స్థానికంగా పనిచేశాను. కానీ 2006-11లో మా శ్రీమతి లాకావత్ ధన్వంతి గారికి మహబూబాద్ పాత వరంగల్ జిల్లా జడ్పీ చైర్మన్గా అవకాశం వచ్చింది. సో 11 వరకు జడ్పీ చైర్మన్గా వరంగల్ జిల్లాకు పనిచేశాము. దాని తర్వాత పార్టీలోనే కొనసాగుతూ ఇవాళటి వరకు పార్టీలోనే ఉంటున్నాం. ఇది మా పరిచయం. అయితే ఈరోజు భద్రాచలం నియోజకవర్గంలో రాముల వారి సన్నిధిలో శ్రీ రాముల వారిని దర్శించుకొని ఈరోజు పత్రికా సమావేశం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన తమ్ముడు రాష్ట్ర ఎల్హెచ్పిఎస్ నాయకులు వాసునాయక్ గారు, అలాగే భీమానాయక్ గారు, చెల్లెమ్మ గారు, ఇంకో తమ్ముడు, ఇంకా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, గిరిజన జాతి అభిమానులు, అందరి సోదరులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గత 25 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యుడిగా ఉంటూ ప్రతి ఎన్నికలో, గ్రామస్థాయి ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్సీ ఇతరత్ర ఎన్నికలు కావచ్చు, ప్రతి ఎన్నికల్లో కూడా వరంగల్ జిల్లాలో ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైనా సరే వారి గెలుపు కోసం ఇప్పటి వరకు పనిచేస్తున్న చరిత్ర ఎవరికైనా ఉందా అంటే బహుశా నేనే మొదటి పర్సన్ అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే నాకన్నా ముందు రెడ్డి నాయక్ గారు బంజారా సమాజంలో కాంగ్రెస్ పార్టీలో ఉండే, కానీ వారు కాంగ్రెస్ పార్టీకి వదిలెట్టేసిన తర్వాత సీనియర్ మోస్ట్ మేమే అని భావిస్తూ ఉన్నాం. కానీ మొత్తం గిరిజన సమాజంలో మన మాజీ శాసనసభ్యులు, స్థానిక మాజీ శాసనసభ్యులు పోదెం వీరయ్య గారు, వారు మాకన్నా పెద్దన్న గారు, వారు గతంలో ములుగులో ఎమ్మెల్యేగా పనిచేశారు. వారు మేము దాదాపు మోస్ట్ సీనియర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అయితే కాంగ్రెస్ పార్టీలో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి పాలకుర్తి నియోజకవర్గంలో మేము స్థానికులము. అయితే అక్కడ 61,000 గిరిజన జనాభా ఎస్టీ రిజర్వ్ స్థానం కాబడి రాజకీయ కారణాల చేత 2009లో మళ్ళీ జనరల్ అని చెప్పేసి పేరు మార్చేసింది. ఒకవేళ పాలకుర్తి నియోజకవర్గము ఎస్టీ రిజర్వ్డ్ అయి ఉంటే మా జనాభా ప్రాతిపదికన ఇప్పటికి నాకు 4 సార్లు పోటీ చేసే అవకాశం వచ్చేది. ప్రజలు ఎన్నిసార్లు గెలిపించేవారో అది కాల నిర్ణయం, కానీ నాకు 4 సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది. నాతో పాటు 2006లో జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన వివిధ నాయకులు, అంటే హోల్ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా ఏదో ఒక స్థానంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు. వారు పార్టీలు మార్చేసిర్రు, వివిధ హోదాలకు వెళ్ళిపోయారు. కానీ ఒకే పార్టీని పట్టుకొని, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని, కాంగ్రెస్ ఎప్పుడైనా అవకాశం ఇస్తుందని చెప్పేసి భావించేసి 25 సంవత్సరాలు ఒకే పార్టీని పట్టుకొని ఉన్నామంటే బహుశా మీ పత్రిక ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసే విషయం ఇదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అయితే 2009, 14, 18, 23లో నేను మహబూబాద్ అసెంబ్లీ అడగలేదు, కానీ 3 సార్లు మహబూబాద్ అసెంబ్లీకి అడిగాను. స్థానికేతరుడు అనే అంశంలో ఆ రోజు మరి మహబూబాద్ అసెంబ్లీ సీట్ రాలేదు. కానీ పార్లమెంటు పరిధి విషయానికి వస్తే ఈ మహబూబాద్ పార్లమెంటు దీంట్లో ఇప్పుడు ఖమ్మం జిల్లా నుండి కూడా 3 నియోజకవర్గాలు దీంట్లో ఉన్నాయి. వరంగల్, పాత వరంగల్ జిల్లా నుండి 4 నియోజకవర్గాలు ఉంటాయి. ఆ 4 నియోజకవర్గాలకు ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు చైర్మన్గా చేసిన సంగతి మీ ద్వారా అధిష్టానానికి, ఇక్కడున్న ప్రాంత ప్రజలకు, శ్రేణులకు, కాంగ్రెస్ అభిమానులకు కూడా తెలియజేస్తూ ఉన్నాను. అయితే గతంలో 2009లో బలరాం నాయక్ గారు ఒకసారి గెలిచి కేంద్ర మంత్రి చేశారు. వారు 2014, 18లో కూడా మరి పార్లమెంటు స్థానానికి పోటీ చేసేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి వారు గెలుపొందలేకపోయారనే సంగతి మనందరికీ తెలిసిన విషయం. మరి 2014లో మన సీతారాం నాయక్ గారు, 18లో మన కవితమ్మ గారు ఇద్దరు పార్లమెంట్ సభ్యులుగా గెలిచిన తర్వాత వీళ్ళు మన ప్రాంత సమస్యలను, ముఖ్యంగా ఈ ఆదివాసీ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, గోదావరి బెల్ట్ ప్రాంతాలు, వెనుకబడిన ప్రాంతాలు ఏ మేరకు పార్లమెంటులో చర్చించారనే సంగతిని మనమందరం గమనించాల్సిన అవసరం ఉన్నది. సీతారాం నాయక్ గారు ఒక ప్రొఫెసర్ ఉండి మరి వారు వారి పరపతి కోసమే పనిచేసుకున్నారు, కానీ వారి హయాంలో మన పార్లమెంటు పరిధిలో ఒక్కటంటే ఒక్క పని కూడా జరగలేదనే సంగతిని మనమందరం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కవితమ్మ గారు టీఆర్ఎస్ పార్టీ నుండి ప్రస్తుతం ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఆ పార్టీ నుండి గెలిచిన తర్వాత కూడా అమ్మ కనీసం పేపర్లో అన్నా, టీవీలో అన్నా, లేకుంటే పార్లమెంట్లో అన్నా ఎక్కడైనా కనిపించారా అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. వారు పదవి కోసం, అలంకరణ కోసం మరి ప్రజలను మభ్యపెట్టి, ముఖ్యంగా కేసీఆర్ ఆ రోజు ఏ స్థానానికి పోటీ చేసినా మీరు అభ్యర్థుల ముఖాలు చూడొద్దు, కేవలం కేసీఆర్ ముఖం చూసే నాకు ఓటేయాలని చెప్పేసి, అంటే కవిత కూడా ఒక డమ్మీ, సీతారాం నాయక్ కూడా ఒక డమ్మీ అని చెప్పేసి కేసీఆర్ తన నోటితో చెప్పిన సంగతిని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. అయితే ఈ పార్లమెంటులో 7 నియోజకవర్గాలు, అందులో కేవలం ఒకటే నర్సంపేట ఒకటే జనరల్ స్థానము, మిగతా 6 స్థానాలు కూడా గిరిజన రిజర్వ్డ్ ప్రాంతాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ గిరిజన జాతి అంటే ఆదివాసి బిడ్డలు, బంజారా బిడ్డలు, మరి ఇంకా వేరే తమ్ముళ్ళు కూడా ఉన్నారు. వీరికి నేను ముందుకొచ్చే వాళ్లకు, మా పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా నేను ఒక విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాను. మీరు పదవి కోసం వస్తున్నారా, లేకుంటే ఈ ప్రాంత సమస్యలను స్పష్టమైన రీతిలో మీకేమైనా అవగాహన ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. మనం వేరే పార్టీ వాళ్ళ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. అమ్మగారు కవితమ్మ గారు ఎక్కడో మూల ఉండిపోయారు, సీతారాం నాయక్ గారు తన పరపతి చూసుకొని వెళ్ళిపోయారు. ఈ ప్రాంత సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే ఉన్నాయని చెప్పేసి మనం ఈ సందర్భంగా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా కమలాపూర్ పేపర్ ఫ్యాక్టరీ కావచ్చు, లేకుంటే గోదావరి పరిసర ప్రాంతాల్లోని నీటి వనరులు కావచ్చు, ఈ దగ్గరున్న నియోజకవర్గాలకు ఉపయోగపడకుండా ఎత్తిపోతల ప్రాంతాలతోని వేరే వేరే ప్రాంతాలకు తరలిపోతున్న సంగతిని మనం చూస్తూ ఉన్నాం. అక్కడికి పోవద్దని కాదు, కానీ తలాపునే ఉన్న మన భూములకు సరైన నీటి వసతి ఇవ్వకుండా ఎక్కడో దూరం నీళ్లు పోతూ ఉంటే, అంటే ఇక్కడ నోరు లేని ప్రాణుల్లాగా ఇక్కడ గిరిజన బిడ్డలు ఉన్న సంగతిని మనమందరం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, ఎమ్మెల్యే గారులకు మరియు ఇతర ఎంపీటీసీ, జడ్పీటీసీలు ఎవరైతే అధికారంలో ఉన్నారో వారికి, మండల పార్టీ అధ్యక్షులకు, ఇక్కడున్న 35 మండలాలు, ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న 35 మండలాలకు సంబంధించిన మండల పార్టీ అధ్యక్షులకు ఈ భద్రాచలం రాములవారి సన్నిధి నుండి మీకందరికీ నమస్కరించి ప్రాధేయపడి మీకు చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఒక వైద్యుడిగా, ఒక జనరల్ సర్జన్గా జనగామలో నాకు అంటే సఫిషియంట్ ఉన్నత స్థానంలోనే నేను జీవిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆర్థికంగా నాకు దేవుడు రాములవారు దీవించారు. ఇప్పుడు రాములవారి పేరంటే చెప్తా ఉన్నాను, మరి చెప్పుకోవడం అతిశయోక్తి అయితేమో కానీ నేను ఇప్పుడున్న జనాలలో నంబర్ 1 రాములవారి భక్తుడు ఎవరు అంటే బహుశా లక్ష్మీనారాయణ అని చెప్పేసి నాకు నేను క్లెయిమ్ చేసుకునేంత అంత పెద్ద భక్తుడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాములవారి ఆశీస్సులతో ఈ మహబూబాబాద్ పార్లమెంటుకు ఈ ప్రజల దీవెనలతో ఒకవేళ నేను పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికైతే మీ గొంతుకనైతా, మీ భాషనైతా, మీ యాసనైతా, మీ గోసకు ప్రతిరూపాన్నై ఢిల్లీ కేంద్రంలో నినదిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు నేర్పి వారికి చేదోడు వాదోడుగా పార్లమెంటు ఎవరు సభ్యులైతే బాగుంటుందని చెప్పేసి వారికి స్పష్టమైన అవగాహన ఉన్నదని చెప్పేసి నేను భావిస్తాను. ముఖ్యంగా మన డైనమిక్ లీడర్ ఈ ప్రాంతానికి అంటే ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ మహబూబాద్ పార్లమెంటుకు ఇన్ఛార్జిగా ఉన్నారు. మన భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మిగతా ఎమ్మెల్యేలు 6 ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే. మన కోరం కనకయ్య గారు, వెంకటేశ్వర్లు గారు, అలాగే సీతక్క గారు, అలాగే దొంతి మాధవరెడ్డి గారు, మురళీ నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే. నేను వ్యక్తిగతంగా అందరికీ పరిచయమే, మంచి దగ్గరే, ఎవరికీ శత్రుత్వం లేదు. కానీ అందరి ఎమ్మెల్యేలకు, అందరూ ప్రజాప్రతినిధులకు, అన్ని వర్గాల వారికి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యంగా అన్ని వర్గాల వారికి మీ గొంతుకనైతా, మీ మాటనైతా, మీకోసం ఢిల్లీలో అన్ని రకాల సమస్యలను, ఢిల్లీలో ఏదైనా సాధించే సమస్యలు ఉంటే దాన్ని పోరాడి సాధించేందుకు మీ అందరి కోసం, మీ అందరి తరఫున నేను పోరాడతా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా.